ఉండి నియోజకవర్గ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకే పంట కాలువలపై ఆక్రమణల తొలగింపు చేపట్టినట్లు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు. పేదల ఇళ్లను దురుద్దేశంతో కూల్చివేస్తున్నట్లు సీపీఎం నాయకులు దుష్ప్రచారం చేయడం తగదన్నారు. ఆక్రమణల తొలగింపులో ధనిక, పేద అనే భేదం లేకుండా కోర్టు ఆదేశాలు పాటిస్తున్నట్లు స్పష్టం చేశారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు తనకు ముందుగా క్షమాపణ చెబితే తాను ఆయనకు క్షమాపణ చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు.
ఉన్న ఆక్రమణని తొలగించడం జరిగింది. అలాగే ఆ ప్రాసెస్లో ఉండిలో కూడా కొన్ని తీసివేయడం జరిగింది. ఆ తీసివేసే క్రమంలోనే ఒక రోడ్డుకి ఆనుకుని ఆ గట్టు మీద సిపిఎం పార్టీ ఆఫీస్ కూడా ఆక్రమణ ఉంటే దాన్ని కూడా 4 నెలలు అయినట్టుంది తీసేసి దాన్ని కూడా తీసివేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో ఆ పాలకోడేరు వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత అంచెలంచెలుగా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఏదైతే కోర్టు క్లియర్ చేసిందో అది ప్రొసీజర్ ఫాలో అయ్యి తీసివేయవచ్చని ఆ గృహాల మటుకే మొన్న తీసివేయటం జరిగింది. కోర్టు ఆర్డర్ని తూచా తప్పకుండా ఫాలో అయ్యి మిగిలినవి కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. బహుశా ఇంకో 10-15 రోజులు ఏదేమైనా కోర్టు ఆజ్ఞని జవదాటే ప్రసక్తే లేదు. వివాదానికి ఆద్యుడు కామ్రేడ్ శ్రీనివాసరావు గారు కాబట్టి కామ్రేడ్ శ్రీనివాసరావు గారు నన్ను బేషరతుగా క్షమాపణ చెప్పమని అడిగారు కాబట్టి ముందుగా ప్రారంభించిన కామ్రేడ్ గారు సారీ అండి అని నాకు చెప్తే తప్పకుండా నేను ఆయనకు కూడా సారీ అండి అని చెప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నా.